అంటే ఒక గొర్రె వచ్చింది, గొర్రె.
ఆ! కలపండి sir.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి
హలో,
అది చెప్పండి చెప్పండి చెప్పండి.
అదే నీకు ఏం బాధ కలిగింది దేనివల్ల?
దీని వల్ల యేసు దేవుడు కాదు కదమ్మా. ఇప్పుడు భర్తను పెట్టుకొని ఎవరితో బలితవడం
అలానే నీకు ఎలా తెలిసిందండి? దేనివల్ల తెలిసింది?
అది బైబిల్ చదివిన తర్వాత అందులో భర్త యోసేపు పెట్టుకొని మొత్తం నేను చెప్పేది వినమ్మా.
మొత్తం బైబిల్ అంతా చదివేవాళ్ళా?
ఇప్పుడు యేసు భర్త యోసేపు పెట్టుకొని ఎవరితోనో కడుపు చేపించుకొని అసలు ఈయన పరిశుద్ధులు ఎట్లా అవుతాడు?
వింటాను, చెప్పు. ఏంటంటే ఏంటంటే ఏంటి ఏంటి అర్థం కాలే, అర్థం కాలే ఒకసారి. ఏంటి
నీకు అర్థమయ్యేటట్టు మా పాస్టర్ గారు వివరిస్తారులేండి. రాజుగారు అప్పుడు మనం చర్చిలో మాట్లాడుకుంది
నీకు మళ్ళీ పాస్టర్ గారు కూడా ఉన్నారా?
నేను
నీకు
అంటే పాస్టర్
ఆ!
మళ్ళీ పాస్టర్ గారు
గారు కూడా బయటకు వచ్చారు.
అమ్మా, అమ్మా నేను పాస్టర్‌గా ఐదు సంవత్సరాలు పెంతెకోస్తులో పెట్టి రెండు వందల యాభై మంది విశ్వాసుల నుంచి బయటికి తీసుకొ బయటకొచ్చి వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చానమ్మా.
నాకు అది నాకు అదంతా అనవసరం. ఆయన ఇందాక ఏదో చెప్పారు, ఏంటి యోబు గారిని ఎత్తుకుని యోహాన్ గారితో కడుపు చేయించుకున్నారా?
ఆ! కాదమ్మా. ఒక్క నిమిషం నేను చెప్తానమ్మా. మీరు ఆవేశంగా మాట్లాడకండి. మనం శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం.
ఆలోచన చెప్పండి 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 ఆలోచన.
ప్రేమతో శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం. ఇప్పుడు మా అభ్య
సరే, ఆ శాంతి సమాధానం మీ పక్కన ఉన్నారు కదా, మీ పక్కన ఉన్నారు ఆయనకి చెప్పండి ఫస్ట్. ఏ మీరు చెప్పే శాంతి సమాధానం ఇదిగో ఒక వీడియో చూసారు చూసారా ఒకసారి నా మాట వినండి.
అందరికీ అమ్మా. అది నే అమ్మా నేను చెప్తుంది నే ఆ!
వాళ్ళు క్రిస్టియన్స్ ముప్పై మంది ఉన్నారు, నాకు కేసు పెట్టాలంటే ఎంత రాని పెడతారో, ఒక్క కోటి రూపాయలు పెట్టుకుంటే మనం కేసు పెట్టవచ్చు అని అడిగారు కదా.
ఆ!
మాకు అలాగా ఒకరిని వ్యతిరేకంగా చేయడం మాకు మాకు లేదు, మా దేవుడు మాకు అది నేర్పించాడు.
సరే ఇప్పుడు అమ్మ మీరు బైబిల్ చదివారా?
అంటే నేను చెప్పేసింది ఇదిగో మీ మీ దేవుళ్ళు అందరిని ఒకళ్ళు ఒకరు చంపుతున్నారు, మా దేవుడు ఎవరిని చంపలే.
ఆ! ఫోను కొంచెం దగ్గర పెట్టుకొని మాట్లాడమ్మా. రీసౌండ్ వస్తు ఫోను రీసౌండ్ వస్తా ఉంది నీది.
మళ్ళీ చేస్తున్నాను ఒకసారి ఉండండి.
ఆ!
ఇచ్చిన మీరు మాట్లాడుతుంటారు, నేను బయటకు వెళ్తున్నా.
ఆ! ఆమె మే మళ్ళీ చేస్తానందండి. ఒకసారి మీరే చేయండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్.
చెప్పండి.
హలో, అదే ఇది వాయిస్ సరిగ్గా వినిపించలేక వేరే నెంబర్ నుంచి చేస్తాను ఉండండి.
ఆ! ఆ! పర్లేదమ్మా బానే ఉంది చెప్పు.
ఏంటి నాకు ఏం చెప్తున్నారు కదా, ఆయన ఏదో అన్నారు కదా, శాంతి సమాధానంలో ఆయన నేర్పించండి.
ఏం లేదమ్మా. ఇప్పుడు ఆ! అవునమ్మా. మనం ఏదైనా ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలి గానీ, మీరట్లా పెద్ద పెద్దగా అరిస్తే మాకు మేము చెప్పలేము సమాధానాలు మీరరిస్తే. ఎందుకంటే మా
ప్రేమ ఏ గ్రంథంలో నుంచి వచ్చిందండి? ప్రేమ పేరు ఇది ఏ గ్రంథంలో నుంచి వచ్చింది ప్రేమ అనేది? ప్రేమ, శాంతి, సమాధానం రామాయణంలో ఉందా?
గ్రంథమా? కాదమ్మా. సెక్స్ అనేది మనుషుల మధ్య నుంచొచ్చింది. ప్రేమనేది జంతువులకి, మనుషులకి అందరికీ ఉంటది.
అది
ఇది అదే మాట ప్రేమనేది ఎక్కడి నుంచొస్తది?
అవును, అవి చెప్పినాయా జంతువులు మనిషి ఎక్కడ ఆ పదం ఎక్కడ ఉంది?
జంతువులకుంటది, మనుషులకుంటది, పక్షులకుంటది, అన్నిటికుంటది ప్రేమ.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఆ పదం ఎక్కడ ఉంది?
ఆ?
మనిషి కనిపెట్టాడు, అది ఎక్కడి నుంచి కనిపెట్టాడు? స్టార్టింగ్ ఏ గ్రంథంలో ఉంది అది ప్రేమ అనేది?
ప్రేమనేదా?
రామాయణంలో ఉందా, పురాణంలో ఉందా?
రామాయణంలో ఉంది గదమ్మా!
ఉందండి. మీరు చదివారా రామాయణం?
ఆ! నేను చదివాను.
అందులో ఎక్కడ ప్రేమ అనేది కనిపించదండి. మేము చదువుకున్న టెన్త్లో మాకు ఉంటుంది, దాంట్లో ప్రేమ అని ఉండదు.
ఎందుకు? ఎవరు జెప్పారు నీకు లేదని, ప్రేమ లేదని ఎవరు జెప్పారు? తండ్రి దశరథుడి మీద అమ్మా ఇను నువ్వు.
రా రావణుని చంపడం ఉంటుంది కానీ ప్రేమ ఉండదండి అందులో.
కాదమ్మా, నువ్వు నువ్వు వినటానికి ఫోను చేసావా?
రావణుని చంపడం ఉంటుంది కానీ ప్రేమ ఉండదు అందులో.
ప్రశ్ ప్రశ్నించడానికి ఫోను చేసావా? వినటానికి ఫోను చేసావా?
నేను వినడానికి చేయలే, ప్రశ్నించడానికే. క్రిస్టియన్స్ మీరు తప్పు పడుతున్నారు కదా, అసలు ఎందుకు పడుతున్నారని ప్రశ్నించడానికే చేశాను.
లేదమ్మా. ఇప్పుడు మొ ఇప్పుడు మాకొక మాట జెప్పు.
మీ మాటలు వినడానికి నేను చేయలే.
ఇప్పుడు మేరీ భర్త పేరేంటి?
చెప్తాను.
యేసు తండ్రి పేరేంటి? రెండు ఒకటేనా? వేరు వేరా?
ఏంటండి? వేరు వేరు.
మే మేరీ భర్త మరియమ్మ భర్త పేరేంటి? యేసు తండ్రి పేరేంటి?
మేరీ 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 అన్న మరియమ్మ గారు వేరు, మేరీ అన్న ఆవిడ వేరు.
ఆ! సరే మరియమ్మే. మరియమ్మ భర్త పేరేంటి? యేసు తండ్రి పేరేంటి? ఇది మా ప్రశ్నమ్మా.
యోసేపు గారు.
ఆ?
యోసేపు యోసేపు
మేరీ భర్త ఎవరు? యేసు తండ్రి ఎవరు?
యేసు తండ్రి యోసేపు, మేరీ భర్త యోసేపు.
అంటే ఇప్పుడు మేరీ యేసు అనే ఆయన మే మే మరి ఈయన యోసేపుకు పుట్టాడా?
అవును.
ఎక్కడుందమ్మా రిఫరెన్స్ చూపించు నాకు ఒక్కసారి బైబిల్లో.
మత్ మీరు బైబిల్ చదివాను అన్నారు కదా, మత్తయిలో ఉంటుంది చూడండి.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం.
యోసేపుకి మరియమ్మకి పుట్టినవాడు యేసు క్రీస్తు అని ఉంటుంది.
అమ్మా ఇను ఇను నువ్వు వినమ్మా, నువ్వు అసలు ఇనే. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది కానీ యోసేపు వల్ల గర్భవతిగా ఉంది మీరు చెప్తున్నారు.
చెప్పండి.
అందుకే మిమ్మల్ని రిఫరెన్స్ అడిగాను నేను.
పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది కరెక్టే. ఆయన ఆవిడ యేసోబుకి చేయలేదు కదా, ఆవిడ
నేను అడిగింది అది కాదమ్మా, యేసు తండ్రి ఎవరు, ఈ మేరీ భర్త ఎవరని అడిగా. మీరు యోసేపు అని చెప్తారు, మేరీ గర్భం ఎవరి ద్వారా అయింది? ఏ పరిశుద్ధాత్మ వల్ల అయింది. ఇద్దరు ఒకటి కాదు కదా. ఇప్పుడు అది నా ప్రశ్న. మీరు మీకు ప్రశ్నే అర్థం కాలేదు, సమాధానం చెప్పలేకపోతున్నారు.
పరిశు సరే సరే పరిశుద్ధాత్మ వల్ల కరెక్టే
బైబిల్ గురించి మీరేం మాట్లాడతారు ఇంకా?
కరెక్టే పరిశుద్ధాత్మ వల్ల అయింది.
ఆ,
అది యోసేపు గారికి తెలుసు కదా, తెలిసే కదా ఆవిడ పెళ్లి పెళ్లి చేసుకున్నాడు
ఇప్పుడు నేను మళ్ళీ అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు మీ నాన్నగారు, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు.
తెలుసు. ఇప్పుడు మీ భార్య మీద ఒకసారి వినండి, ఒకసారి వినండి, ఒకసారి వినండి.
మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకటే కాదా చెప్పు. మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకళ్ళా కారా?
ఇప్పుడు మీరు వేరే భార్య, మీ భార్య భార్య ముందు చెప్పే నేను అడిగిన కూడా చెప్పండి ఒకసారి.
అడిగిన దాన్ని చెప్పమ్మా. మీ నాన్నగారు ఇప్పుడు ఉండమ్మా, ఉండు ఉండు. మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకళ్ళేనా వేరు వేరా? మీ నాన్నగారి పేరు మీ అమ్మగారి పేరు, మీ అమ్మగారి భర్త పేరు ఒకటే, మీ నాన్నగారి పేరు, మీ అమ్మగారి భర్త పేరు రెండు ఒకటే వేరు వేరా?
మీరు ఐదు వీడియోస్ చేస్తున్నారు కదా, ధైర్యంగా ఇప్పుడు నేను అడిగినాను చెప్పండి.
ఇది అడిగిందని చెప్పండి.
మీ భార్య గారి పేరు, మీ పిల్లల తండ్రి పేరు, అలా తండ్రి పేరు ఒకటేనండి.
ఆ ఒకటే. ఇప్పుడు నాకు ఇంకా పెళ్లి కాలేదమ్మా, పెళ్ళే.
మా మాది ఒకటి, మాది ఒకటి చూడండి, మాది ఒకటి.
ఇప్పుడు మీ నాన్నగారి పేరు అమ్మ ఇను, మీ నాన్నగారి పేరు మీ అమ్మగారి భర్త పేరు ఒకటేనా కాదా? మరి ఒకటే అని నువ్వు నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు మరి బ- మేరీ భర్త పేరు యేసు తండ్రి పేరు ఒకటి ఉండాలి కదా, వేరు వేరు ఉంది ఏంది అక్కడ?
అదే నేను మిమ్మల్ని అడిగాను. వేరు వేరు ఎందుకుందండి? మీరు ఎలా చదివారో చూడండి సరిగ్గా, కళ్ళు పెట్టుకుని స్పెట్స్ ఉన్నాయేమో స్పెట్స్ పెట్టుకుని చదవండి.
సరే ఇప్పుడు నువ్వు చెప్పు, మళ్ళీ అడుగుతున్నాను చెప్పు, మళ్ళీ అడుగుతున్నాను చెప్పు, యేసు తండ్రి పేరేంటి, మేరీ భర్త పేరేంటి? మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని.
యోసేపు. మీరు ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తాను, యోసేపు
మేరీ భ- ఇప్పుడు మేరీ భర్త పేరు యేసు, యేసు తండ్రి పేరు
యోసేపు.
ఆ, కాదమ్మా, గర్భం ఎవరి ద్వారా అయింది?
గర్భం పరిశుద్ధాత్మ ద్వారా అయినా కానీ తండ్రి యోసేపు.
ఎలా అవుతాడు తండ్రి?
ఆవిడ ఏం పాపం చేయలేదు.
గర్భం చేసినోడు కాదమ్మా, గర్భం చేసినోడు తండ్రి అయితే పెంచినోడు తండ్రి ఎట్లా అవుతాడు?
ఇప్పుడు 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 కృష్ణుడికి వంద మంది వెయ్యి మంది భార్యలు ఉన్నారు.
ఆ, పదహారు వేల మంది, పదహారు వేల ఆ, నూట పదహారు మంది ఉన్నారమ్మా.
అలాంటి పిల్లలు
ఆ, అయితే ఆ,
ఉన్నారు. మీరు రామాయణం కూడా చదివారా మీరు బైబిల్తో పాటు?
అంటే రామాయణంలో కృష్ణుడు ఉన్నాడా?
మీరు పాస్టర్ కదా, మీరు పాస్టర్ కదా,
రామాయణంలో కృష్ణుడు ఉన్నాడా? రామాయణంలో కృష్ణుడు ఉన్నాడా?
అదే మీరు పాస్టర్ కదా, మీరు పాస్టర్ గారు కదా, మీరు అలాంటివి చదవకూడదు కదా.
నాకు అది తెలుసమ్మా, రామాయణం తెలుసు, భారతం తెలుసు కాబట్టి రామాయణంలో కృష్ణుడు ఉన్నాడా అని అడిగాను నేను మిమ్మల్ని.
మీరు పాస్టరా? మీరు రామాయణం అన్ని చదివి మీరు పాస్టర్ అయ్యారా?
రామాయణంలో కృష్ణుడు ఉన్నాడా అని అడిగా, మళ్ళీ అడుగుతున్నాను. మీరు మీరు రా- కృష్ణుడు అన్నారు, తర్వాత మళ్ళీ రామాయణం అన్నాడు, రామాయణంలో కృష్ణుడు ఉన్నాడా అని అడిగా, ఉన్నాడో లేదో చెప్పండి, నాకేం తెలుస్తుంది?
మాకు తెలీదు, మేము క్రిస్టియన్స్, మేము బైబిల్ ఒకటే చదివి, మాకు తెలిసి బైబిల్ ఒకటే.
కృష్ణుడు నీకు బైబిలే తెలియదు కదా, మేరీ మొగుడు పేరు యేసు తండ్రి పేరే నేను తెలియదు నీకు.
రాజుగారు ఒక నిమిషం ఆగండి, ఎవరో లైన్ లోకి వచ్చారండి. ట్రూ కాలర్ లో పాస్టర్ పీస్టర్ పాస్టర్ పాస్టర్ పీటర్ అంటాడు.
అయ్యా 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 వందనాలయ్యా. పా పీటర్ పాస్టర్
ఏమండి మీరు
ఏంటి
అయ్యా నేను.
మీ పాస్టర్లకి మీ పాస్టర్లకి బుద్ధి లేదండి.
బైబిల్ తెలియదు? ఆగండి, బై
మీ పేరండి?
బైబిల్ తెలియకుండా ఇంకోటైనా మీకు బుద్ధి చెప్తారు.
అయ్యా ఎందుకయ్యా అలా తిడుతున్నారు?
ఆ?
మీ హైందువుల నుంచి వచ్చిన వాళ్ళు మీకు బుద్ధి చెప్తారు తెలుసా విషయం?
అయ్యా ఎందుకయ్యా అలా తిడుతున్నారు మమ్మల్ని? మా ఏసయ్యని మా మేరమ్మని ఎందుకయ్యా అలా తిడుతున్నారు?
మేము తిట్టలేదండి పాస్టర్ గారు, మేము ప్రశ్నించామండి పాస్టర్ గారు.
క్రిస్టియన్స్
కాదయ్యా, మీరు ఈ ప్రవీణ ప్రవీణేనా మాట్లాడేది?
మీరు
ప్రవీణనా? మేరీ లంజా యేసు లంజా కొడుకు అంటున్నాడు, ప్రవీణేనా అండి?
ప్రవీణ్ కాదండి, ప్రవీణ్ కాదు, నా పేరు రాజు అండి. ప్రవీణ్ ఆ మాట అనలేదండి.
మరి మీరన్నారా? మీరన్నారా? మరి ప్రవీణ అన్నాడు, నేను విన్నాను.
నేను అన్నాను పా- ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి ఎవరో వచ్చింది పాస్టర్ గారు. నేనేం అడిగానంటే, అమ్మ మేరీ భర్త పేరేంటి, యేసు తండ్రి పేరని అడిగానండి. ఆ అమ్మాయిని మీరు ఒకసారి పరిచయం చేసుకోండి పాస్టర్ గారు, ఆమె ఏం మాట్లాడుతుందో వినండి.
అమ్మా ప్రై అమ్మా ప్రైజ్ లాడమ్మా. అమ్మా నా వయసు డెబ్బై సంవత్సరాలమ్మా, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను సేవ చేస్తున్నాను.
అది మా ప్రైజ్ ఏమొద్దు, కానీ నేను అడిగింది ఒకటే ప్రశ్న, ఆయన చేసిన వీడియోకి నేను ఒకటే అడిగాను.
చెప్పమ్మా, అమ్మా ఏంటో చెప్పమ్మా.
ఆయన అంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, ఒక కోటి రూపాయలు ఎత్తుకుంటే నాకు కేసు ఎట్టలేరా అని అడిగారు కదా ఆయన.
ఏంటమ్మా?
క్రిస్టియన్స్ అంతమంది ఉన్నారు, అందరూ తలుచుకుంటే ఒక కోటి రూపాయలు ఎత్తుకుంటే నా మీద కేసు ఎట్టలేరా అని అడిగారు కదా.
ఎక్కడ అడిగాడు? ఏ ఏ వీడియోలో అడిగాడు? ఆయన అడిగాడు అట్లాగా?
ఉంది చూడండి, ఆయన ఆయన ఐడీలోకి వెళ్ళి రీల్స్లో చూడండి ఉంటుంది.
నేను చూడలేదులే అమ్మా, నాకు చూడలేదు. నేను ఒక వీడియో విన్నాను ఇప్పుడే.
చూసా మాట్లాడండి అయితే.
మాట్లాడండి, నాకు చూసాక అప్పుడు మాట్లాడండి.
పర్లే పర్లేదమ్మా, నేను కాదమ్మా, నేను నీకోసం నేను మాట్లాడ్డామ్మా.
వద్దు, మీరు క్రిస్టియన్స్ అయితే మీకు నేను చెప్పేది మీరు క్రిస్టియన్స్ అయితే మీరు ఆ వీడియో చూసాక మీరు నిజంగా పాస్టర్ గారు అయితే మీకు బాధ కలిగిందో లేదో చూసి అప్పుడు అప్పుడు మాట్లాడండి. నేను మీ మాట వింటాను.
అంటే అబద్ధ పాస్టర్లు కూడా ఉంటారా అండి? నాకు తెలియకుండా అబద్ధ పాస్టర్లు కూడా ఉంటారా?
నేను
నిజమైన పాస్టర్ అంటున్నారా ఆమె?
ఎందుకు లేదండి, అలా అలా ఉండబట్టే అలా ఉండబట్టే కదా అబద్ధంలో మీ హైందుల నుంచి వచ్చిన వాళ్ళు మమ్మల్ని తప్పు పట్టడానికి పాస్టర్ గారి లాగా చేసి మమ్మల్ని అందుకు అందుకు మీకు లోపు అవడానికి కారణం మీరే కదా. హైందుల్లోంచి వచ్చి ఏదో క్రిస్టియన్స్ లాగా పాస్టర్ గారు
అయ్యా ఆమె ఎవరో కానీ నాకు సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నాయా ప్రవీణ్. నువ్వు యేసు లంజా కొడుకు మేరీ లంజా అని ఎందుకు అన్నావయ్యా? మా యేసయ్యని ఎందుకు తిడుతున్నావు చెప్పయ్యా? ఆమెతో నాకు సంబంధం లేదు చెప్పయ్యా.
మీరు పక్కన ఉండి మా ఎందుకు తిడుతున్నామని చెప్ప అని అడగరు మీరు పాస్టర్ అయితే.
అయ్యా మా దేవుణ్ణి తిడుతున్నావు, మేరీ లంజ
మీరు పాస్టర్
అయ్యా! అయ్యా!
యేసు లంజా కొడుకుని ఎందుకు అంటున్నావు అయ్యా?
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి. మేము ఆ మాట అనలేదండి. మేమేసిన ప్రశ్న ఏందంటే కాదండి పాస్టర్ గారు.
అన్నాడండి ప్రవీణ్. అయ్యా మీరు ప్రవీణ్కి ఏంటి అయ్యా, మీరు ఎవరో
ఆయన ఏమో ఆయన ఏదో
పాస్టర్ గారు,
కానీ మీరు నాకు తెలీదు,
అనుకున్నాను, ఏదో అనుకున్నాను,
పాస్టర్ గారు ఒకసారి
మీరు నాకు ఎవరో
క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అవతల
వినండి సార్.
తెలీదు.
పెట్టేస్తాను.
పాస్టర్ గారు ఒక్కసారి వినండి సార్. మీరొకసారి నేను అడిగాను
నా వయసు
ఆయన
ఆమెని, పాస్టర్ గారు మీ వయసు డెబ్బై సంవత్సరాలు మేము
డెబ్బై సంవత్సరాలు అయ్యా, నా వయసు డెబ్బై సంవత్సరాలు. చెప్పయ్యా.
ఆయన సొంతంగా ఒప్పు నేను ఎందుకంటే టాపిక్ చేంజ్ చేయడానికి ఒకరి మీద ఒకరు ఎట్టుకుని మాట్లాడి సమాధానం చెప్పకుండా ఉండడానికి ట్రై చేసుకోండి.
గౌరవిస్తాం. మిమ్మల్ని గౌరవిస్తామండి పాస్టర్ గారు. మేము అడిగింది ఏందంటే యేసు తండ్రి పేరు అమ్మా అమ్మ ఒక నిమిషం ఉండమ్మా. ఒక నిమిషం ఉండు.
ఎవరో ఒకరు మాట్లాడండి, ఒకరే ఒకరు
యేసు తండ్రి పేరేంటి? మేరీ భర్త పేరేంటి అని అడిగామండి. దీనికి సమాధానం మాకు రాలేదు.
ఈ సైడ్ ఈ సైడ్ నేను ఒక్కదాన్నే మాట్లాడుతున్నాను కదా, మీరు ఒకరి మీద ఒకరు ఎత్తుకోకండి.
ఇందులో సమాధానం చెప్పకపోవడానికి ఏముందండి? యేసు తండ్రి పేరు పరిశుద్ధాత్మ, మేరీ భర్త పేరు యోసేపు. ఇందులో సమాధానం రాకపోవడానికి ఏముంది?
మీకే క్లారిటీ లేదు, మీ ఇద్దరికి క్లారిటీ లేదు. ఇంకొకసారి వీడియోస్ వచ్చినాయి అంటే మాది అది మీకే క్లారిటీ లేదు. నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను, ఆడదాన్ని ఒక్కదాన్ని, మీరు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అక్కడ. ఇక్కడ నాకు ఆన్సర్ చేయట్లేదు ఒక్కరికి కూడా.
అమ్మాయి మీ పాస్టర్ గారమ్మా. ఆయన మీ పాస్టర్ గారాయన.
ఆయన ఆయన చేసాడు నిజంగా నిజంగా మగవాడైతే ఆయన ఒక్కటి మాట్లాడమన్నాడు నాకు.
అసలు ఏమో క్రైస్తవురాలు కాదండి ఈమె.
ఆయన నిజంగా మగవాడైతే ఆయన ఒక్కటి మాట్లాడమన్నాడు నాకు.
రాజుగారు, ఈమె క్రైస్తవురాలు కాదండి ఈమె. ఈమె అంతా క్రైస్తవురాలు కాదు సార్, సాతాన్ సంతానం. ఎందుకంటే ప్రైజ్ the lord అని చెప్తుంటే కూడా ఈమె చెప్పట్లేదు, ఏదో నోటికి వచ్చినట్టు వాక్కుంటుంది ఆమె. ఈమె ఎవరు అసలు క్రైస్తవురాలు కాదు, సాతాన్ సంతానం అండి వీళ్ళంతా.
అవునండి. ఆమె క్రైస్తవురాలు కాదండి. ఆమెకసలు బైబిలే తెలీదండి.
వీళ్ళంతా సర్ప సంతానం,
సాతాను అవును సార్. అవును పాస్టర్ గారు.
నోరు మూసుకుని ఆ వీడియో చూసాక మాట్లాడండి.
వేషధారులు వీళ్ళంతా. వీళ్ళంతా వేషధారులు అండి. వీళ్ళ మాటలు నమ్మకండి రాజుగారు.
ఆ!
నాకు ప్రవీణ్తో మాట్లాడాలండి నేను, నాకు ఎక్కువ ఓపిక ఉండదండి అసలే.
ఆ! ఆ!
నా వయసు డెబ్బై సంవత్సరాలండి.
హ్మ్.
ఈమె ఎవరో వేషధారులాగా ఉంది.
అది ఆ వీడియో చేసినాక మాట్లాడమనండి.
అమ్మా వేషధారి నువ్వు కొంచెంసేపు, అమ్మా నువ్వు వేషధారి కొంచెంసేపు అరవకుండా ఉండమ్మా, నేను మాట్లాడతాను.
నేను అన్నా నేను ముందు అన్నా
వేషధారి నువ్వు మాట్లాడకమ్మా నువ్వు.
మీరు వద్దు నాకు నాకు మీరు నాకు మీరు ఎవరో తెలియదు, మీరు వద్దు. నాకు ఆ ఇంట్లో అన్న అని పిలవండి.
వీళ్ళు ఈ మధ్య అండి ఈ హైందవులు సార్, రాజుగారు హైందవుల నుంచి డబ్బుల కోసం మతం మార్చుకునే వాళ్ళండి వీళ్ళంతా, వేషధారులండి వీళ్ళందరూ.
అంటే ఈమె అదే టైపండి ఇప్పుడు మాట్లాడుతున్నామె.
ఈ ఏమో పేరు కూడా హిందూ పేరు ఏదో ఉంటుందండి,
అవును అదే టైపు మీరు ఒక్కడే మాట్లాడు,
అమ్మా మీ పేరేంటి
ఏమో పేరు వీళ్ళ
మీరు
చెప్పండమ్మా? మీ పేరేంటి?
అమ్మ పేరు అందరూ వీళ్ళంతా హిందువులండి
ఒక్కడే కదా, నువ్వు ఒక్కడే
అమ్మా
వీళ్ళంతా.
మాట్లాడు.
మీ పేరు చెప్పండి. మీ పేరమ్మా?
నా పేరు మీకు అనవసరం కానీ ముందు ఆయన ఒక్కడిని
ఆ!
అదిగో అది
మాట్లాడమని
అది దొరికిపోయిందండి.
చెప్పారు కదండి ఏం పేరు.
ఇక్కడ అవునండి. మీరు చెప్పింది కరెక్టే పాస్టర్ గారు. కరెక్టే.
రాజుగారు రాజుగారు వీళ్ళంతా వేషధారులు,
హ్మ్.
దొంగ మాట్లాడడానికి
సర్ప సంతానము,
ఆ!
ఇద్దరు మాట్లాడుతున్నారు
సాతాను సంబంధికులండి వీళ్ళన్నీ.
మీ
దొంగ లేదా
వీళ్ళు చెప్పేయండి యెజెబెలు బోధనలు.
పాస్టర్ గారు మీ పేరు చెప్పండి. పా పాస్టర్ గారు మీ పేరు చెప్పండి.
నా పేరు పీటర్ అండి, పీటర్ పాస్టర్ అంటారండి.
ఓకే. సూపర్.
పీటర్ గారు నా పేరు గారండి,
ఈమె పేరు జానకినో పార్వతీనో ఉంటుందండి. వీళ్ళందరూ వేషధారులు, డబ్బుల కోసం మతం మారిన బ్యాచ్ సార్ వీళ్ళంతా.
అవును సార్, కరెక్టే
మీ
వీళ్ళ మాటలు నమ్మొద్దండి.
అండి.
ఇద్దరికి క్లారిటీ లేదండి.
వీళ్ళు మొత్తం డబ్బుల కోసం, తర్వాత వ్యభిచారం కోసం చర్చిలకు వెళ్ళే బ్యాచ్ సార్ వీళ్ళంతా.
ముందు నువ్వు క్లారిటీ తెచ్చుకోండి, ముందు మీరు క్లారిటీ తెచ్చుకోండి,
వ్యభిచారం కోసం చర్చికి వెళ్ళే బ్యాచ్ ఇదంతా వీళ్ళంతా. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మొద్దండి.
మీరు క్లారిటీ తెచ్చుకోండి.
మా నిజ దేవుడైన యేసు ప్రభు మా మరియమ్మని మీరు తిడుతున్నారు ఎందుకని అడుగుతున్నానండి.
ఉమ్.
వీళ్ళంతా
అంటే ఏం లేదు పాస్టర్ గారు, మీరు శాంతి సమాధానంతో ఉండాలి సార్.
కూడా
నేను చెప్ నాకు నాకు తెలుసుకోవాలని కోరిక సార్, ఉత్సాహము కుతూహలం కూడా ఉంది.
చెప్పండి అయ్యా, చెప్పండి.
నువ్వు ఒక్కడే మాట్లాడు,
అయితే మేము అడిగే
వేషధారులు వీళ్ళంతా.
నేను వీడియో ప్రమోషన్ చేస్తున్నావు కదా, ఒక్కడే మాట్లాడు.
మే- మేము అడిగేది ఏంటంటే అండి, ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది కదా, మరి భర్త ఎందుకు అనే పాయింట్ మేము లేవనెత్తాము సార్. అది మేము అడుగుతున్న ప్రశ్న.
ఇప్పుడు కాదండి, మనం అట్లా బైబిల్ని అట్లా తప్పుగా అర్థం చేసుకోకూడదండి గుణపాల్ రాజు గారు.
ఉమ్,
నాకు ఎక్కువసేపు నేను ఫాస్ట్గా మాట్లాడలేనండి మీకులాగా. నాకు డెబ్బై సంవత్సరాలు, నాది పెంతెకోస్తు చర్చి, నా దగ్గర మూడు వందల మంది విశ్వాసులు ఉన్నారండి.
ఉమ్. సూపర్ అండి, సూపర్.
అయితే ఇప్పుడు ఇప్పుడు బైబిల్లో మనకి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం, అమ్మా వేషధారి అరవకమ్మా, వేషధారి వేషధారి అరవకమ్మా, వేషధారి
అయ్యా నువ్వు వస్తే క్లారిటీ ఇస్తున్నాను. నేను ఒకటే నేను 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 ఒక్క మాట
ఆమె క్రైస్తవురాలంటే
సాతాన్ సంతానం,
కాదండి, నేను ఒక్కటే క్లాస్ చేస్తున్నాను.
అండి పాస్టర్ గారు. ఆమె అయ్యా పాస్టర్ గారు, ఆమె క్రైస్తవురాలండి, మీరు
సాతాన్ సంతానం అరవకు, సాతాన్ సంతానం అరవకమ్మ యెజెబెలు.
ఆయనకి మాట్లా
గౌరవించండి ఆమెని.
ఆమె క్రైస్తవురాలు కాదండి.
ఆయనకి మాట్లాడడం భయం వేస్తుంది, ఇంకేం చూపిస్తారు?
నేను ఆమె ఏ పేరు జానకినో పార్వతీనో ఉందండి ఆమె
ఆయనకి మాట్లాడడం భయం.
మీరు ప్రైజ్ లాడ్ కాదు సార్, మీరు ప్రైజ్ లాడ్ అని కన్ఫర్మ్ చేసుకోండి ఆమెతోటి.
పేరు. ప్రైజ్ లాడమ్మా.
మీరు మీరు ఆయన ఆయనకి మాట్లాడడానికి భయం వేస్తుంది, మీరు మాట్లాడుతున్నారు.
ఏ ఏసైకి స్తోత్రం, ఏసైకి స్తోత్రం అని చెప్పమ్మా నువ్వు, ఏసైకి స్తోత్రం అని చెప్పు.
ఆయన్ని మా ఆయన్ని మాట్లాడమనండి. మీకు ధైర్యం లేదా మాట్లాడండి?
నేను మాట్లాడుతున్నా అమ్మా,
వీడియోలు చేస్తున్నారు కదా, అంత గడుచుంటే నాకు మాట్లాడమనండి డైరెక్టర్.
నేను మాట్లాడుతున్నా అమ్మా, నువ్వు అరవకుండా ఉండమ్మా కొద్దిసేపు.
మిమ్మల్ని అడ్డు పెట్టుకోవడం కాదు,
అమ్మా హెజ్బేలు, హెజ్బేలు
అంత గడుచు
కాదమ్మా, ఒక నిమిషం పాస్టర్
అరవకమ్మా, అరవకు.
లేనప్పుడు వీడియో చేయడం
గారు, ఇప్పుడు ఈమె ఎవరితో మాట్లాడుతుంది? నాతో మాట్లాడుతుందా ఏంటండి ఆమె?
ఆమె మీతో మాట్లాడిద్దంటండి.
మీరు మీరు మాట్లాడుతున్న పాస్టర్ గారికి ఎందుకు ఇచ్చేస్తున్నారు? పాస్టర్ గారు సలహాలతో చేస్తున్నారు మీరు వీడియోలు.
అమ్మా నేను మాట్లాడుతుంటే నువ్వు వచ్చావమ్మా, నేను ఫోన్ చేస్తుంటే వచ్చావు నువ్వు.
సరే, ఇప్పుడు ఏంటమ్మా నీ ప్రాబ్లం చెప్పమ్మా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు?
ఏంటండి మీరు పాస్టర్ గారిని ఎందుకు అడ్డు పెట్టుకున్నారా? పేరు పెట్టుకోండి. మీరు పాస్టర్ గారు అయ్యని మీరు నాటకాలు వేసి చెప్ప మీకు గట్స్ ఉంటే నువ్వు అక్కడే మాట్లాడాలి.
సరే నేను మాట్లాడతానమ్మా, నా నా గట్స్ గురించి మాట్లాడబట్టి నేను మాట్లాడతాను, చెప్పు ఏంటి సమస్య నీది?
నువ్వు ఒక్కడే చేస్తున్నారు కదా వీడియోలు.
రాజుగారు మీరు ఈ సర్ప సంతానం, ఈ అగడగొట్టు దాని కొడుకు చిల్లంగితనం ఉన్న మనుషులతో మాట్లాడొద్దు.
మీరేం
వీళ్ళంతా చిల్లంగితనం చేస్తుంటారండి. వీళ్ళు కేవలం వ్యభిచారం చేయడం కోసం చర్చికి వెళ్తారు, డబ్బుల కోసం వీళ్ళు మతం మారిన వాళ్ళు సార్. రాజుగారు
పర్లేదండి.
మీకే గట్స్ మీకు ఒకరికి ఫోన్
ఇప్పుడు
వీళ్ళంతా
చేస్తే మాట్లాడడానికి
పాస్టర్ గారు, పాస్టర్
వ్యభిచారం కోసం వెళ్తారండి
గట్స్ లేదు,
గారు ఆమె గ-
వీళ్ళంతా.
వీడియో చేయాలి చేయాలని చేస్తున్నారు అంతే.
పాస్టర్ గారు ఒక నిమిషం అండి, ఆమె గట్స్ అనే పదం వాడిందండి, కొంచెం నేను కూడా
లేదు మీకు గట్స్
సరేనండి
చూస్తాను.
లేదు, మాకు అర్థమైంది కదా.
ఫస్ట్ టైం గట్స్ అనే పదం
మీకు
మాట్లాడండి,
వాడింది.
గట్స్ లేదు.
నేను నేను కామ్గా ఉంటాను, నేను కామ్గా ఉంటాను, మీరు
ఆ కామ్ ఆ
నేను
మాట్లాడ
ఏంటమ్మా ఇప్పుడు నీ సమస్య
నువ్వు
తర్వాత నాకు అవకాశం ఇవ్వండి
ఏందో చెప్పు.
మాట్లాడుతున్నాను.
అయ్యా.
కాదు ఒక నిమిషం,
హలో హలో,
అయ్యా నాకు అసలే డెబ్బై
ఏంటమ్మా నీ సమస్య
నాకు
ఏళ్ళు అయ్యా, నాకు అవకాశం
ఏందో చెప్పు.
హైందవులు ఫ్రెండ్ అండి, హలో,
ఇవ్వండి అయ్యా.
ఆ! పాస్టర్ గారు మీరు సైలెంట్‌గా ఉండండి.
నాకు హై
ఆ! ఏంటమ్మా నీ సమస్య ఏంటి చెప్పు.
అలా.
ఇప్పుడు ఎందుకు కాల్ చేసినావు?
నాకు కూడా హైందూ ఫ్రెండ్ ఉంది, తను క్రిస్టియన్స్ నమ్ముతుంది.
ఆ?
నేను నాకు హైందూ ఫ్రెండ్ ఉంది, వింటున్నారా నా మాట?
ఆ! ఆ! వింటున్నా.
తను నాతో మాట్లాడడానికి ఒక ఐదు నిమిషాలు పట్టదు, నేను ఒక్కదాన్నే చూసుకుంటున్నాను. మీరు ఎందుకు పాస్టర్ గారిని ఆన్లైన్ తీసుకొస్తున్నారు? మీరు ఒక్కలే మాట్లాడలేరా?
ఆయన వచ్చాడమ్మా. మీ పాస్టర్ గారు వస్తే నన్నేం చేయమంటావమ్మా?
జస్ట్
నాదే తప్పు. మీ పాస్టర్ గారు ఆ!
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి, అది కట్ చేయండి.
కట్ చేసాం. సరే కట్ చేసామా, చేసాం చెప్పు.
అది
ఏమైంది ఇప్పుడు? హ్మ్.
మీరు చాలా ఓవర్ యాక్షన్గా చేస్తున్నారు వీడియోలు. అది నేను ఫస్ట్ స్టార్టింగ్లో అన్నా అన్నాను, అన్నా అన్నానా లేదా?
ఓవర్‌గానా? ఆ!
నాకు నా దేవుడు మర్యాద ప్రేమ పంచడం నేర్పించాడు.
ఆ!
ఫస్ట్ స్టార్టింగ్ మీరు వీడియో చూసినాక మిమ్మల్ని అన్నాను.
అంతకుముందు నీకు లేవ్వా? అంతకుముందు నీకు లేవా ప్రేమ, మర్యాద అంతకుముందు లెవ్వా నువ్వు?
నేను ఫస్ట్ స్టార్టింగ్లో అన్నా అన్నానా లేదా?
మీ అమ్మ, మీ నాన్న నేర్పించలేదా? మీ నాన్న మరి మీ అమ్మ మర్యాద నేర్పించలేదా నీకు?
నేను ఫస్ట్ స్టార్టింగ్లో హలో, మాట వినండి, మాట వినండి.
కాదు ఏమన్నా గాలికి తిరిగావా? అంతకుముందు ఏమన్నా గాలికి తిరిగావా? మీ దేవుడు చెప్పక ముందు గాలికి తిరిగావా?
మీకు మళ్ళీ మర్యాద లేకుండా నేను గాలికి తిరిగాను కాబట్టి స్టార్టింగ్లో అన్నా ఉన్నా, మర్యాదగా అన్నా ఉన్నా, మర్యాద ఇచ్చా, అన్నాను, మర్యాద ఇచ్చా.
నువ్వు అడిగిన దానికి చెప్పు. నీ దేవుడు చెప్పక ముందు గాలికి తిరిగావా? మీ అమ్మ, మీ నాన్న నీకు మంచి నేర్పించలేదా?
ఫస్ట్ స్టార్టింగ్ నేను చెంగాడ ఒరే ఎదవా అని అన్నా, ఎదవా అని అన్నా స్టార్టింగ్లోనే అన్నా అన్నా నేను.
అడిగిన దానికి చెప్పు నువ్వు. నువ్వు దేవుడిని నమ్ముకొని ఆ? ఎవరిని? నువ్వు నేను నేను అదే అంటున్నా.
నిన్ను
మీ అమ్మ, మీ నాన్న నీకు మంచి నేర్పించలేదా? నువ్వు గాలికి తిరిగావా?
నీకు నేర్పించారా?
అంతకు ముందు యేసుని నమ్ముకోక ముందు గాలికి తిరిగావా?
నీకు నేర్పి నీకు నేర్పించి ఓహో, నీకు కృష్ణుడు రాముడు వచ్చాడు చెప్పాడంటే ఆడిని ఆడదేవుని ఎల్లదేవుని తప్పు పట్టి ప్రచారం చేయండి.
యేసు వచ్చి చెప్పాడా ఏంటి గాలికి తిరగద్దని? కాదు, వాళ్ళు నాకెందుకు చెప్తారు? మా అమ్మ మా నాన్న మంచి చెప్తారు. తిక్కలదానిలాగా మాట్లాడితే నువ్వు తిక్కలదానా అని. మంచి చెడు తల్లిదండ్రులు చెప్తారు, దేవుడు చెప్పేది నీ తిక్కలదానిలాగా మాట్లాడుతున్నావు నువ్వు.
మీ అమ్మ మీ నాన్న చెప్పారా? అసలు నీకు తల్లిదండ్రులు ఉన్నారా?
ఆ, తల్లిదండ్రులు మంచి చెప్తారు, దేవుడు మంచి చెప్పేది నీ బొంద.
నీకు అలా తల్లిదండ్రులు ఉన్నారా?
పిచ్చిదానిలాగా మాట్లాడతావు నువ్వు. ఏం మాట్లాడుతున్నావు?
తల్లిదండ్రులు దేవుడు లేకుండా తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ తల్లిదండ్రులు మంచి చెప్పేది మనకి దేవుడు కాదు మంచి చెప్పేది.
దేవుడు లేకుండా తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు?
ఫస్ట్ తల్లిదండ్రులే నేర్పిస్తారు. దొంగ అయినా, తిరుగుబోతైనా, అది వ్యభిచారి అయినా, అది వాళ్ళు ఆడవాళ్ళు తప్పు చెడిపోయినా తల్లిదండ్రులే బాధ్యత, దేవుడికి ఏం సంబంధం అది?
వాళ్ళకి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? కొడుకుని పెంచుకునే జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు తల్లిదండ్రులకి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ నీ బుద్ధుణ్ణి మాట్లాడుతున్నావు, గడ్డి తింటున్నావా నువ్వేమన్నా అన్నావు?
నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా జ్ఞానం?
పిచ్చిదానిలాగా మాట్లాడతావే.
మీ అమ్మ మీ నాన్నకి నువ్వు ఇచ్చావా జ్ఞానం?
మా నాన్న మమ్మల్ని సక్రంగా పెంచారు, అందుకే నేను సక్రంగా మాట్లాడుతున్నాను. నువ్వు తింగరగా మాట్లాడుతున్నావు.
ఆ జ్ఞానం ఎవరిచ్చారు? ఆ జ్ఞానం ఎవరిచ్చారు?
ఆ జ్ఞానం మమ్మీ నేను చదువుకుంటే వచ్చింది జ్ఞానం.
మీ అమ్మకి చదువుకుంటూ వచ్చిందా?
ఆ కాదు, నేను చదువుకున్నా, క్లాస్కి వెళ్ళి చదువుకుని మాస్టర్ గారు చెప్తే నాకు జ్ఞానం వచ్చింది. పిచ్చిదారా, నీకెవడిచ్చాడు జ్ఞానం?
ఓహో, మాస్టర్ గారు చెప్పారా?
కాదు, నీకెవడిచ్చాడు?
ఇప్పుడు దాకా తల్లిదండ్రులు చెప్పారన్నావుగా.
నీకు జ్ఞానం ఇచ్చినాడు వాడి పేరు చెప్పు.
నాకు జ్ఞానం వచ్చింది, నాకు జ్ఞానం తెలుసు కాబట్టి నేను నా దేవుని చూసేసుకుంటే అన్నీ చేశాను నేను.
ఎలా వచ్చింది జ్ఞానం? ఎలా వచ్చింది నీకు? ఎవడిచ్చాడు జ్ఞానం? ఎవడిచ్చాడు నీకు? గురువు ఇచ్చాడా నీకు జ్ఞానం?
నీకు ఎవరిచ్చాడు? నీకు ఎవరిచ్చాడు?
గురువు ఇచ్చాడా లేకపోతే మీ దేవుడు ఇచ్చాడా నీకు జ్ఞానం?
నీకు ఎవరిచ్చాడు? నాకు నా దేవుడు ఇచ్చాడు జ్ఞానం. నా గురువు నా గురువుకి నాకు నేర్పమని నా దేవుడు ఇచ్చాడు ఆ జ్ఞానాన్ని.
జ్ఞా- ఆ, నీకు దేవుడు జ్ఞానం, ఇప్పుడు గురువే జ్ఞానం నేర్పించలే, దేవుడు నేర్పించాడు నీకు, అంతేనా?
నా గురువుకి దేవుడు నేర్పిస్తే ఆ గురువు నాకు నేర్పించాడు ఆ జ్ఞానం.
గురువుకి దేవుడు నేర్పించాడు ఎక్కడ చేత?
నాకు
ఆయన చదువుకుంటే ఆయనకు వచ్చింది జ్ఞానం. ఆయన దేవుడు ఎందుకు ఇస్తాడు ఆయన జ్ఞానం? పని పాట లేదేంది మీ దేవుడికి?
ఆ చదువు ఎక్కడి నుంచి? ఆడేం పుట్టు ఆడ పుట్టుకతో చదువుకుని ఇచ్చాడు.
కాదు, నువ్వు బట్టలు కట్టుకొని, కాదు కాదు, నువ్వు బట్టలుగా ఎందుకు కట్టుకుంటున్నావు?
పుట్టడమే ఆ ఇచ్చేయంటే వచ్చేసారంటే
దేవుడు చెప్పమని చెప్పి బట్టలు కట్టుకోమన్నాడా? నీకు సిగ్గొచ్చి నువ్వు కట్టుకున్నావు బట్టలు?
ఒకసారి నా మాటకు నువ్వు ఒక్క ఆన్సర్ చేయలేదు.
నేను అడిగిందాని చెప్పు. నువ్వు బట్టలు ఎందుకు కట్టుకున్నావు? సిగ్గొచ్చి బట్టలు కట్టుకున్నావు? దేవుడు కట్టుకోమని చెప్పాడా నీకు?
నీకు సిగ్గుందా?
కాదు, నువ్వు ప్రశ్న వేసింది దానికి ఆన్సర్ చేయనని సిగ్గు నీకు నీకుందా?
కాదు నీకు సిగ్గుంటే కాదు, నాకు సిగ్గుంది కాబట్టి నాకు దేవుడు చెప్పలా బట్టలు కట్టుకోని. మా అమ్మ మా నాన్న చెప్పారు నాకు బట్టలు కట్టుకోమని, తెలుసా నీకు?
ఇది ఇదిగో అన్న, నీకు ఒక విషయం చెప్పడానికి నేను చేసా.
ఆ నీకు ఎవడు చెప్పాడు బట్టలు కట్టుకోమని? దేవుడు చెప్పాడా నీకు? మీ అమ్మ మీ నాన్న చెప్పారా?
ఒరే మోనార్కుడా, ఒరే నువ్వు ఇలాగే చేసి వీడియోలు అలా చేస్తున్నావు మోనార్కుడా.
ఆ? ఒరే ఏంటి ఏందే పిచ్చి మాట్లాడుతున్నావు పిచ్చిదానా అని?
ఎదటోళ్ళ మాట నువ్వేంటి?
ఇప్పుడు బట్టలు కట్టుకోమని నీకు ఎవడు చెప్పాడు?
ఎదటోళ్ళ మాట వినవేంటి నువ్వు? నువ్వు ఎదటోళ్ళ మాట నువ్వు ఎదటోళ్ళ మాట వినవా?
కాదు, బట్టలు కట్టుకోమని ఎవడు చెప్పాడు? బ్రా వేసుకోమని ఎవడు చెప్పాడు?
నేను బట్టల కోసం వాటి కోసం అడిగాను, దేవుడి కోసం అడిగాను.
దేవుడు చెప్పాడా? నిన్ను డ్రాయర్ వేసుకోమని ఎవడు చెప్పాడు? నీకు దేవుడు చెప్పాడా ఇవన్నీ కట్టుకోమని?
నువ్వు నీకు చెప్పాల్సిన పని ఏంటో ఎన్ని నీకు చెప్పాల్సిన పని ఏంటి?
పిచ్చిదానిలాగా మాట్లాడతావు. ఆ బ్రా వేసుకోమని మీ అమ్మ చెప్పుంటే, డ్రాయర్ వేసుకోమని మీ అమ్మ చెప్పు ఉంటది.
నేను అడిగినాను చెప్పు,
దేవుడు ఎందుకు చెప్తాడు? పిచ్చిదానిలాగా మాట్లాడతావు, మెంటలా నీకేమన్నా?
నేను అడిగినాను చెప్పాలి. నేను పిచ్చిదాన్ని, మా దేవుడు పిచ్చోడు, నేను పిచ్చిదాన్ని, మీరు మంచోళ్ళు, మీరు అడిగిన దానికి ఆన్సర్ చేయండి.
ఆ? ఇప్పుడు నేను డ్రాయర్ వేసుకోమని చెప్పేది, డ్రాయర్ వేసుకోమని మా నాన్న చెప్పాడు నాకు. నువ్వు డ్రాయర్ వేసుకోకపోతే నీకు నీ వట్టకాయలు జారిపోతాయి అని చెప్పాడు.
మీరు
అందుకే డ్రాయర్ వేసుకున్నాను నేను. దేవుడికే సంబంధం?
మీ మీ నాయన చెప్పాడు సరే, నేను చెప్పింది కూడా ఇలా నాకు మా దేవుడు చెప్పాడు.
ఆ? ఇప్పుడు మీ అమ్మ బ్రా వేసుకోమని మీ అమ్మ బ్రా వేసుకోమని చెప్పింది కదా నీకు, లేకపోతే పరిగెత్తేటప్పుడు ఊగుతాయి అమ్మ, అందుకే బ్రా వేసుకోవాలని చెప్తారు.
నేను చెప్పింది నేను చెప్పింది
దేవుడు ఎందుకు చెప్తాడు? దేవుడికేం పని? నువ్వు డ్రా వేసుకో, బ్రా వేసుకో, సంకల్లో బొచ్చు కొరుక్కో, సంకల్లో బొచ్చు కొరుక్కో, మొహాన పౌడర్ రాసుకో, ఇవన్నీ వేసి చెప్తాడా ఏంటి నీకు?
వాళ్ళు జ్ఞానం జ్ఞానం చిన్నది కోసం నీకు అనవసరం, అర్థమైందా? నీకు జ్ఞానం ఉన్నవాడే చిన్నోడి గారి కోసం మాట్లాడవు నువ్వు.
ఆ? జ్ఞానం నీ సంకల్లో బొచ్చు కొరుక్కో, చెమట వాసన వస్తుంది దేవుడు చెప్తాడా?
నీకు ఆ జ్ఞానం లేదు.
పిచ్చిదానిలాగా మాట్లాడు తిక్కలదానా అని.
ఆ జ్ఞానం లేక మా దేవుణ్ణి దూషిస్తున్నావు నువ్వు.
ఆ?
ఆ జ్ఞానం లేక మా దేవుని అంటున్నాను.
కాదు, సంకల్లో బొచ్చు కొరుక్కో చెమట వాసన వస్తుంది దేవుడు చెప్తాడా?
నీకు జ్ఞానం ఉంటే ఎందుకంటావు?
లేకపోతే నీకే నీకు అనుభవం వస్తుందా?
నువ్వు అక్కడే యుద్ధం చేస్తా అయిపోదు కానీ నాకు మాకు వచ్చిన క్లారిటీ
ఆ, మరి కాదు, నా సంకల్లో బొచ్చు కొరుక్కోకపోతే నాకు చెమట వాసన వస్తుంది. నేను స్వయంగా అనుభవించిన, నాకు ఏ దేవుడు చెప్పలా పిచ్చిదానా అని. తిక్కలదానిలాగా మాట్లాడుతున్నావు నువ్వు. ఏం చదువుకున్నావు?
మాకు వచ్చిన క్లారిటీ ఉంది. నీకు ఆ జ్ఞానం లేదు కాబట్టి మా దేవుని దూషిస్తున్నావు.
చదువుకున్నావా లేకపోతే కాదు ఏమన్నా కూలి పనికి వెళ్ళేదానివా నువ్వు చదువుకున్న దానివా? ఒక మాట చెప్పు నాకు.
నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు జ్ఞానం లేదని నాకు అర్థమైంది.
ఆ, మరి ఇంకే, నువ్వు లేబర్ దానివి, నీకు లేబర్ దానివి, కనీసం మినిమం జ్ఞానం కూడా లేదు నీకు.
నువ్వు పిచ్చోడివి, అందుకని దేవుడు అన్నావు.
నీకు జ్ఞానం ఇచ్చింది దేవుడా? మీ అమ్మ మీ నాన్న చీర నీకు నీకు చీర కట్టుకోమని చెప్పింది మీ అమ్మ మీ నాన్న, దేవుడు చెప్పాడా?
నువ్వు పిచ్చో
నీ ముడ్డు కడుక్కోమని, నీకు ముడ్డు కడుక్కోమని దేవుడు చెప్పాడా?
నువ్వు పిచ్చోడు కాబట్టి అలాంటి చేసి రావచ్చు.
మీ నాన్న చెప్పాడా? మీ అమ్మ చెప్పిందా?
నీకు చెప్పాక మీ అమ్మ మీ నాన్న ఆమె దేవుడు దూషిస్తూ చెప్తాను నీకు.
ముడ్డు కడుక్కోమని మా అమ్మే చెప్పింది నాకు.
నీకు మీ అమ్మ నాన్న చెప్తాను.
పిచ్చిదానా, చిన్నప్పుడు ముడ్డు కడుక్కోమని మా అమ్మే చెప్పింది నాకు, నేర్పించింది. ఎలా కడుక్కోవాలో కూడా చూపించింది మా అమ్మ నాకు. ముడ్డు ఎలా కడుక్కోవాలో కూడా నేర్పించింది దగ్గరుండి. మీ అమ్మ నేర్పించలేదా నీకు?
నీకు జ్ఞానం లేదు కాబట్టి నేను అడిగిన ఆన్సర్ చేయలేదు.
ఏసు వచ్చి నేర్పించాడా? కాదు, నీకు ముడ్డు కడుక్కోమని ఏసు వచ్చి నేర్పించాడా ఏంటి? నాకు తెలియక అడుగుతాను.
నీకు రాముడు కృష్ణుడు వచ్చి నేర్పించారా? మీ అమ్మ నీకు నేర్పించారా?
మీ ముడ్డు అని నీ ముడ్డు ఏసు కడిగాడా? మీ అమ్మ కడిగిందా?
నీ జ్ఞానం లేనివాడు కాబట్టి రాజనీతి మాట్లాడితే ఆన్సర్
అడిగిందా అని చెప్పు. నీ ముడ్డి నీ ముడ్డి మీ అమ్మ కడిగిందా? ఏసు గాడికి అడిగాడా? వచ్చి ఏసు గాడికి అడిగాడా? ఏసు జ్ఞానం ఇచ్చాడు నా వాడు ఎందుకు ఇస్తాడు జ్ఞానం? నీ ముడ్డి నువ్వే కడుక్కోవాలి, ఏసు ఎందుకు కడుగుతాడు?
అవును, పుట్టింట్లో నా ముద్దు నేను కడుక్కున్నాను.
ఆ, కాదు, నువ్వు మొహాన్ని పౌడర్ రాసుకుంటావు కదా, నువ్వు మొహాన్ని పౌడర్లు రాసుకొని ఇంత అలంకారాలు చేసుకుంటావు.
మా దేవుడు నా దేవుడు నువ్వు నమస్కారం కూడా.
ఏసు చెప్పాడా? మీ అమ్మ చెప్పింది అలంకారం చేసుకోమని? నీ అమ్మ ప్రతిదానికి దేవుడికి ఏం సంబంధం? అసలు దేవుడు ఉన్నాడో లేడో తెలియదు యేసుగాడు. మన ముడ్డి మనం కడుక్కుంటా
అయ్యా రాజుగారు, నేను రాజుగారు వీళ్ళంతా వేసులండి, వీళ్ళంతా వ్యభిచారం కోసం చర్చికి వెళ్ళే రకాలు సార్.
కాదండి పాస్టర్ గారు, నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే నా మీద కేసు పెట్టండి మీరు. మీ ముడ్డి మన బుడ్డి మనం కడుక్కుంటామా?
తప్పులేదు, నేను చెప్తాను. వీళ్ళంతా వీళ్ళంతా వ్యభిచారులు, వేశ్యలు వీళ్ళంతా కూడా
పాస్టర్ గారు కాదు కాదండి పాస్టర్ గారు, ఒకటే ప్రశ్న. మీ ముడ్డి మీరు కడుక్కున్నారు, మీ అమ్మగారు నేర్పించారా మీకు దేవుడు నేర్పించాడా?
మా అమ్మగారు నేర్పించారండి. ఎట్లా కడుక్కోవాలో, నీళ్ళు ఎటు నుంచి పోసుకోవాలో, ఎట్లా కడుక్కోవాలో, కడుక్కున్న తర్వాత చేయి శుభ్రంగా సబ్బు పెట్టి కడుక్కోవాలి మా అమ్మే నేర్పించిందండి.
మరి ఆమె చెప్పండి, ఆమె బుద్ధి లే ఈ బుద్ధి లేని స్త్రీకి చెప్పండి,
వీళ్ళు మూర్ఖులండి, వీళ్ళకి క్రై వీళ్ళకి క్రైస్తవం తెలియదండి వీళ్ళకి.
బుద్ధి లేని చిల్లంగి స్త్రీకి కాదు, ఈ బుద్ధి లేని చిల్లంగి స్త్రీకి చెప్పండి.
ఓ చిల్లంగి స్త్రీ, ఓ చిల్లంగి స్త్రీ వింటున్నావా లేదా?
పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంది.
జంప్ అనుకుంటా అండి, జంప్ అనుకుంటా సార్.
అమ్మా ఉన్నావా?